హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మార్నింగ్ మనం క్లైమ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది, పర్సన్, కెరియర్ అండ్ మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ అసలు ఎలా ఉండబోతుంది ఈరోజు మీకు. ఏ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, సింగిల్ ఫ్రెండ్స్ గురించి ఎవరైనా చూడొచ్చు. సో మీ ఫ్రెండ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు మీనింగ్స్ నేను మీ పర్సన్ అని చెప్తాను కదా, అవి మీరు మీ ఫ్రెండ్స్ పరంగా తీసుకుంటే సరిపోతుందన్నమాట, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు? ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? ఈరోజు మీరు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి. ఏదో ఒక వర్క్ చేయాలనుకుంటున్నారు కానీ చేయాలా వద్దా, మళ్ళీ డైలమాలో పడిపోతున్నారనమాట. సో చాలా జగిలవుతూ ఉంటారనమాట, ఓకే? ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారు మీరు, పర్సన్ పరంగా కావచ్చు, కెరియర్ విషయంలో కావచ్చు, లేదా ఏదైనా సరే, ఓకే? కానీ బాగా జగిలవుతున్నారు. ఆ వర్క్ చేయాలా వద్దా అనేసి రెండు అడుగులు ముందుకి నాలుగు అడుగులు వెనుకకి వేస్తూ ఉన్నారనమాట. మీరు చేస్తుంది అసలు రైట్ are రాంగా అనే విధంగా మీరు జగిలవుతున్నారు కొంతమంది. అండ్ ఈరోజు మీ ఫ్యామిలీతో, మీ కిడ్స్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి, ఓకే? మనీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అండ్ మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అని చాలామంది ఆలోచిస్తున్నారు. మనీ ఎలాగా అసలు సంపాదించుకోవాలి, మీకు కావాల్సినంత మనీ ఏ విధంగా సంపాదించుకోవాలి, మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే విధంగా చాలామంది ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కొంతమంది రిలేషన్ పరంగా మీ పర్సన్ మీకు కాల్ చేస్తారా లేదా అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు కూడా ఈ పర్సన్కి కాల్ చేయాలా వద్దా అనే విధంగా కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట, ఓకే? ఫోన్ తీసుకోవడము, ఈ పర్సన్ డీపీ చెక్ చేస్తూ ఉండడము అండ్ ఈ పర్సన్కి కాల్ చేయాలా అనే నెంబర్ డయల్ చేయడము, మళ్ళీ ఆఫ్ చేయడము అలాగనమాట, ఓకే? మీ పర్సన్ని మీరు చాలా స్పై చేస్తూ ఉంటారండి ఈరోజు.
సో మీకు ఈరోజు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ జరుగుతుంది. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు చిన్న మెసేజ్ లాంటిది కానీ కాల్ లాంటిది కానీ రాబోతుందన్నమాట. ఈరోజు మీ జీవితంలో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ జరుగుతుందండి. యూనివర్స్ మీ లైఫ్లోకి ఏదో చిన్న ఆఫర్ లాంటిది సెండ్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మనీ గురించి కూడా కావచ్చు. కొంతమందికి కెరియర్ గురించి ఎదురు చూసే వారికి కెరియర్ పరంగా చిన్న జాబ్ ఇంటర్వ్యూ లాంటిది మీకు రావడం జరుగుతుంది. అండ్ రిలేషన్ పరంగా మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ జరుగుతుందండి. ఓకే, కొంతమంది హెల్త్ విషయంలో చాలా బాధపడుతూ ఉన్నారండి. హెల్త్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీ చుట్టూ ఏదో గాసిప్స్ అనేది నడుస్తూ ఉన్నాయండి. దాని వలన మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ కొంతమంది హెల్త్ ప్రాబ్లం నుంచి ఈరోజు మీరు బయటకు వచ్చేస్తారండి. హెల్త్ బాగా అయిపోతుంది అనమాట, హ్యాపీగా ఉంటారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారండి ఏదో విషయంగా. డే ఆర్ నైట్ ఒకటే విషయంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ పర్సన్ గురించి కూడా కావచ్చు. సో తన గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమందికి మాత్రం ఈరోజు మీ లైఫ్లో చాలా బాగుండబోతుందండి. చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా చెప్పమంటే కూడా చెప్తాను. వృషభం, కన్యా, మకర రాశి వారికి ఈరోజు గుడ్ న్యూస్ ఉండబోతుంది. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారు ఏదో ఒక విషయంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉంటారు. మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారండి. ఎవరు? మేషం, సింహం, ధనుసు రాశి వారు. ఓకే, అండ్ వృషభం, కన్యా, మకర రాశి వారికి అయితే ఈరోజు గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. చాలా హ్యాపీగా ఉంటారు మీరు. మీ లైఫ్లోకి మిమ్మల్ని మీ పర్సన్ కావచ్చు వీరు, లేదా కెరియర్ పరంగా హెల్ప్ చేయడానికి ఒక పర్సన్ ఈరోజు మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. వృషభం, కన్యా, మకర రాశి వారి జీవితంలో. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉంటుందండి. మీరు నమ్మిన వ్యక్తి కూడా మిమ్మల్ని మిమ్మల్ని పట్టించుకోకపోవడం వలన కూడా మీరు చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, మీరు ఏదైనా రాంగ్ స్టెప్ వేసిరా, ఈ పర్సన్ అసలు రైట్ పర్సనేనా, తనని మీరు అనవసరంగా నమ్మి మోసపోయారా అనే విధంగా మీరు గిల్టీనెస్ అనేది ఉంటుందన్నమాట. మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతారండి. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారు. అండ్ వృషభం, కన్యా, మకర రాశి వారు ఈరోజు మనీ గురించి చాలా ఆలోచించడం జరుగుతుంది. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి ఈరోజు మీరు. మిథునం, తుల, కుంభరాశి వారు ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉంటారు ఈరోజు.
ఈరోజు మీ వర్క్లో మీరు సీరియస్గా మీ వర్క్ మీద మీరు ఫోకస్ అంతా చేస్తూ ఉంటారనమాట. వర్క్ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు, దేని గురించి ఆలోచించరనమాట. ఓకే, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. వారు మీ జీవితంలోకి రాబోతున్నారు. వీరు మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, అండ్ ఈరోజు యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు చూస్తాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? యూనివర్స్ గైడెన్స్ మీకు ఏమి ఇవ్వబోతున్నారు? వా, సూపర్ అండి. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీకు కాల్ చేయబోతున్నారనమాట. మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి రాబోతున్నారు. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారనమాట. కెరియర్ పరంగా ఎదురు చూసే వారికి కెరియర్ పరంగా మంచి గుడ్ న్యూస్ వింటారనమాట. మీకు మంచి జాబ్ ఆఫర్ రావడం కానీ దాని వలన మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. మీరు హ్యాపీగా ఉండడము, మీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఓకే ఓకే అండి. ఇప్పుడు మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ person morning energies. First chakra archangel Michael. ఈ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగుందండి. ఫైనాన్షియల్గా తను చాలా లాస్లో ఉన్నారండి మీ పర్సన్. అండ్ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీ పాస్ట్ పర్సన్ అని చెప్పాను కదా. సో మళ్ళీ మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ ఫైనాన్షియల్గా తను చాలా లాస్ట్లో ఉన్నారండి. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి. అండ్ ఏదో విషయంగా మీరు బాధపడుతూ ఉంటారనమాట. మీ దగ్గర ఉన్న మనీ మీరు ఆచితూచి ఖర్చు చేస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ ఈరోజు మీరు టెంపుల్స్కి విజిట్ చేస్తూ ఉంటారనమాట. మీ పర్సన్ గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు? Angels guidance, reconsider, improving health, ask for help from other.
Peaceful resolution bottom of the deck. Okay, మీరు ఏదైతే చేస్తున్నారో దానిని ఒక మళ్ళీ ఇంకోసారి ఆలోచించి చేయండి అని చెప్తున్నారనమాట. అండ్ మీ హెల్త్ బాగలేదు అంటే మీ హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది. మీ మనసులో ఏదైనా ఉంది అంటే మీరు మాట్లాడండి బయటకి. మీ మనసులోనే పెట్టుకొని మీరు దాని గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ ఆలోచిస్తూ ఉంటే దాని గురించి ఇంకా అనుమానాలు అనేది ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. కాబట్టి మీ మనసులో ఏమున్నా సరే బయటకు మాట్లాడండి. మీ ఫ్రెండ్ సర్కిల్తో, మీ పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నారా, మీ ఫ్యామిలీతో మాట్లాడాలనుకుంటున్నారా, మాట్లాడండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.